రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ఈ వీడియోలో మనము ఈ వరి సాగులలో వస్తున్నటువంటి BLB అనగా బ్యాక్టీరియా ఎండాకు తెగులు మరియు అలాగే ఈ సుడిదోమ, ఈ రెండింటికి సంబంధించిన నివారణ పద్ధతుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. అయితే చాలా వరకు రైతన్నలు చాలా కామెంట్స్ అనేటివి పెడుతున్నారు, బ్రో మా యొక్క ఈ వరి సాగులలో ఈ సుడిదోమ మరియు అలాగే ఈ BLB సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తున్నాయని. అయితే సమయం అనేది కొంచెం తక్కువగా ఉండడం వలన ఒకే వీడియోలో ఈ రెండు రకాల సమస్యలకు వాడవలసిన the best మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఈ వరి సాగులలో ముందుగా మనం ఈ సుడిదోమ గురించి కనుక చూసుకున్నట్లయితే ఈ సుడిదోమ అనేది ఈ వరి నాట్లు వేసిన ఈ 40 రోజులు అయినటువంటి ఈ వరి సాగులలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఈ సుడిదోమ రావటానికి గల ప్రధాన కారణాలు మనం చూసుకున్నట్లయితే యూరియా అనేది మోతాదుకు మించి ఎక్కువగా వేయడము, అంతేకాదు ఈ వరి నాట్లు అనేది దగ్గర దగ్గరగా వేయడము, ఈ నీరు అనేది ఎక్కువగా ఈ నిల్వ ఉన్నటువంటి ఈ వరి సాగులలో ఈ సుడిదోమ సమస్యలు అనేవి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. వరి సాగులో ఈ దోమకాటు అనేది రెండు రకాల దోమల వల్ల వస్తూ ఉంటుంది. ఒకటి వచ్చేసేమో గోధుమ రంగు దోమ, రెండవది వచ్చేసేమో వైట్ వీపు దోమ. ఈ రెండు రకాల ఈ దోమల వల్ల ఈ వరి సాగులలో ఈ సుడిదోమ సమస్యలు అనేవి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు అనేవి మీ యొక్క ఈ వరి సాగులలో కనుక ఉన్నట్లయితే అంటే మొత్తం కూడా గుంపులు గుంపులుగా ఎండిపోయి చనిపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు మీ యొక్క ఈ వరి సాగులలో కనుక ఉన్నట్లయితే ముందుగా వచ్చేసి పెక్సలాన్ లేదు అంటే ధన్కవరి డిఫెంట్, ఈ రెండు రకాల మందులలో ఉండే మందు వచ్చేసి ఒకటే రకమైన మందు. ఈ రెండిట్లలో ఏదో ఒక మందుని మీరు ఒక ఎకరానికి వచ్చేసి 94 ml చొప్పున కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులో వస్తున్నటువంటి ఈ సుడిదోమని మీరు సమర్థవంతంగా నివారణ అనేది మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ మనము ఈ BLB అనగా ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు గురించి కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఉష్ణోగ్రతలు అనేవి హెచ్చుతగ్గులుగా ఉన్నప్పుడు యూరియా అనేది మోతాదుకు మించి వేసినటువంటి ఈ వరి సాగులలో ఈ BLB సమస్యలు అనేటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ముందుగా ఆకుల యొక్క ఈ కొసలు అనేటివి పసుపు రంగులోకి మారిపోయి ఈ సమస్యలు అనేటివి ఎక్కువగా అయ్యే కొద్దీ ఆకులు మొత్తం కూడా పైనుండి కిందికి ఎండిపోతూ వస్తూ ఉంటాయి. అది మొత్తం కూడా గుంపులు గుంపులుగా ఒకే ప్లేస్లో నీడ ఉన్నటువంటి ప్రాంతంలో మొదటగా స్టార్ట్ అయ్యి అది మొత్తం కూడా వాటర్ ద్వారా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు అనేటివి మీ యొక్క వరి సాగులలో కనుక ఉన్నట్లయితే మీరు ముందుగా వచ్చేసి పొటాస్ మ్యూరటాప్ ఈ పొటాసుని వేసుకోండి. వేసుకున్న ఆ తర్వాత వచ్చేసి కోనిక అనే మందుని ఒక ఎకరానికి వచ్చేసి 150 గ్రాముల చొప్పున మీరు స్ప్రే చేసుకోండి. లేదు అంటే కొసైడ్ దీన్ని వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి 250 గ్రాముల చొప్పున మీరు స్ప్రే చేసుకోండి. లేదు అంటే ఇవే కాకుండా ఇంకా మనకు ప్లాంటోమైసిన్ ఇలాంటి మందులు కూడా ఉన్నాయి, మీరు వాటిని కూడా స్ప్రే చేసుకోవచ్చు. కానీ సమర్థవంతంగా పనిచేసే మందులు వచ్చేసి ఈ కొసైడ్ మరియు అలాగే ఈ కోనిక అనేవి చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. ఈ రెండు రకాల మందులలో మీరు ఏదో ఒక మందుని మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్. జై హింద్.